ప్రస్తుతం మరో వీకెండ్ వచ్చేసింది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున మన టీవీ ద్వారా హౌస్లో ఉన్న నిఖిల్తో మాట్లాడుతూ ముందుగా నిఖిల్కి కొంచెం విచ్చుకున్న తర్వాత నిఖిల్కి బంపర్ ఆఫర్ ఇచ్చారు నాగార్జున. నిఖిల్ నాలుగు సార్లు చీఫ్గా వ్యవహరించడం అంటే అది మామూలు విషయం కాదు. అలాగే నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాను అనగానే నిఖిల్ ఏ ఆఫర్ సార్ అన్నాడు. ఏ ఆఫర్ అంటే మొన్న బిగ్ బాస్ నీకేమిచ్చారు, నామినేషన్లో ఒకరి నుండి సేవ్ చేయమంటే నువ్వు నైనికాని సేవ్ చేసావు. నేను నీకు ఇస్తున్న ఆఫర్ ఏంటంటే నామినేషన్లో ఉన్న వాళ్ళు నువ్వు ఎవరిని ఎలిమినేషన్ చేస్తావో చెప్పు అనగానే ఒక్కసారిగా హౌస్మేట్స్తో పాటు నిఖిల్ కూడా షాక్ అయ్యాడు. అయితే నిఖిల్ ఆ బంపర్ ఆఫర్ని రిజెక్ట్ చేస్తూ, సార్ నాకు ఈ బంపర్ ఆఫర్ వద్దు సార్, వీళ్ళందరూ కూడా నాతోటి కంటెస్టెంట్సే, అందులోనూ ఎలిమినేషన్ ప్రాసెస్ నా చేతిలో పెట్టడం కరెక్ట్ కాదు సార్, ఆడియన్స్ ఉన్నారు కదా సార్, వాళ్ళకే ఇచ్చేద్దాం, అయినా నేనెవరిని సార్, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా బయటికి వెళ్ళాలని అనుకోరు, అలాంటిది నేనెవరిని సార్ వాళ్ళని ఎలిమినేట్ చేయడానికి అంటూ నిఖిల్ తన గొప్పతనాన్ని చాటుకొని మొత్తానికి బిగ్ బాస్ ఆఫర్ని రిజెక్ట్ చేశారు. అయితే హోస్ట్ నాగార్జున ఏమీ లేదు నిఖిల్, నేను అనుకున్నాను నువ్వు సోనియాని సేవ్ చేస్తావేమో అని అనుకున్నాను అంటే, అలా ఏమీ లేదు సార్, సోనియా నా తోటి కంటెస్టెంట్ సార్ అంటే, అవునవును నాకు అర్థమవుతుంది, సరే నేను సరదాగా అడిగాను నీ ఒపీనియన్ ఎలా ఉందో టెస్ట్ చేయడానికంటూ నాగార్జున బాంబు పేల్చారు. దీంతో ఒక్కసారిగా నిఖిల్ గుండె ఆగిపోయినంత పని అయింది సార్ అంటూ చెప్పుకొచ్చాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అంటే గనక నిఖిల్ సోనియాని కాపాడుకోవడానికి చూసి ఆదిత్యాని గారిని ఎలిమినేట్ చేస్తున్నానని చెప్పుంటే నిఖిల్కి మైనస్ పడేది. బట్ ఏదేమన్నా సరే నిఖిల్ మంచిగా ఆలోచించి ఎలిమినేషన్ ప్రాసెస్ని తన చేతుల్లో తీసుకోలేదనే చెప్పాలి. మరి దీని మీద మీరు ఏమంటారనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.